లేదు ఇక్కడ మాత్రం అక్రమాలు జరుగుతుందని ఈరోజు మాకు సంబంధించిన స్థలంలో మాకు ప్రభుత్వం ద్వారా మేము పట్ట పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఆయన సరాయి కూడా వేసినాడేమో నాకు తెలిసి నాకు నలభై ఐదేళ్ళు ఈ నలభై ఏండ్లలో ఆయన పొలం ముఖం కూడా చూసినాడప్పుడు అప్పటి నుంచి మేము ఇక్కడ అంగడి పెట్టుకుని జీవనం సాగించినాం మళ్ళీ పద్దెనిమిది ఏండ్లుగా నేను ప్రెస్లో ఉన్నా నేను ఇక్కడ ఉండే దుకాణాన్ని డెమాలిష్ చేసి తరువాత నేను కన్స్ట్రక్షన్ లేకపోతూ ఉన్నాను అది కూడా గత ప్రభుత్వంలో వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టిన విషయము ప్రజలందరికీ తెలిసిన విషయమే ఇక్కడ ఉండే జాగాలు అన్నీ కొట్టేసిన నాకు రోజు అప్పుడు ఏం కిరణ్ కుమార్ని విపరీతమైన ఒత్తిడి తెచ్చి నా అంగిని డెమాలిష్ చేయాలని చూశాడు చూసిన నేను చట్టపరంగా హైకోర్టు ఊర్కు వెళ్ళి హైకోర్టు ఆర్డర్తో పాటు అన్నీ తెచ్చుకొని ఆ రోజు నేను నిలబెట్టుకున్నా ఇప్పుడు మళ్ళీ అక్రమంగా నిర్మిస్తూ ఉన్నారు అనే వాదన చేసి ఈరోజు పెద్ద హంగామా చేసి ఆయన ప్రచార ఆర్భాటం కోసం ఇంకేమి లేదు కాబట్టి ఎప్పుడో ఒక రోజు వస్తే ఏదో ఒకటి చేయాలా ఆయన మీడియాలో రావాలా దీనికోసం ఆయనకు ఒక సాగు దొరకాలా అందుకని కొంత చెంచాగాళ్ళని ఎవరిని చెంచాగాళ్ళని కొంతమందిని వేసుకొని ఇక్కడ వచ్చి హంగామా చేసి అక్రమంగా అనేసి నా దీన్ని డెమాలిష్ చేసేకి ఇది వచ్చినాడు కనీసం మాజీ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తికి చట్టం గురించి తెలుసా అసలు తెలుసా ఏదైనా అక్రమమైన ఏదైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకెళ్తే వాళ్ళ చట్టం నువ్వెవరే చట్టాన్ని రేచేట్లోకి తీసుకునే తీసుకునేదానికి డెమాలిష్ చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చినారు సిగ్గు అనిపించేలా మీకు ఇట్లా చిల్లర రాజకీయాలు చేస్తే మిమ్మల్ని అందరూ ఇంట్లో గాజులు తొట్టి కూర్చోబెట్టేది మీతో ఉండాలి వెనకాల చెంచాగిరిలో వాళ్ళ మాటలు ఇంకా దిగజారు స్థాయికి వెళ్ళిపోయినారు మీరు భవిష్యత్తులో మీ గురించి మాకు ఏం తెలియదు చెప్పండి పోలీసులు అంటే గౌరవం లే మీకు మీడియా అంటే గౌరవం లే పైన అధికారం లేకుండా దౌర్జన్యం చేస్తారు మేము ఎప్పుడైనా అధికారులపైన కానీ ఎవరిపైన దౌర్జన్యం చేసిన చరిత్ర ఉందా మాది మా బాస్ మాకు పెట్టిండే విలువలు అది మేము పోతే పది మంది చేతులు ఇచ్చి మొక్కాలని మేము పోతాము సమాజంలోకి చేదరించుకునే విధంగా మిమ్మల్ని చూస్తే చేతిరించుకుంటారు చూడో ఆ విధంగా మేము బతకడం లేదు అయినా పిచుకు మీద బ్రహ్మాస్త్రం ప్రయత్నరా మీరు ఈరోజు మీరు ఏ మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు చేయని ఆక్రమణలు దౌర్జన్యాలు దందాలు దాదాగిరిలు ఇవన్నీ మీ నైజము అది మీ పేటెంట్ హక్కు కూల్చివేతలు అప్పటి నుంచి అక్కడ ప్రభుత్వంలో ఉండే నుంచి కూల్చివేతలు మీకు పెట్టిండే విద్య మాకు తెలిసిన విద్య అది అభివృద్ధి సంక్షేమం పేరుతో మేము ముందుకు వాటిని కూడా అబద్ధాలు చెప్పి గత ప్రభు గత ఎన్నికల్లో ఏదో దండుకోవాలని చూశారు మీరు చెప్పేవన్నీ శ్రీరంగ నేతలు దూరే దొమ్మిది గుర్సులు అంట అట్లా మీ భాగవతం దమ్ము ధైర్యం ఉంటే అధికారుల దగ్గరికి పోయి నీతిగా ఇది అక్రమ చేయింటే మేము కూడా తలోంచి మీకు సహకరించే వాళ్ళం అది లేకుండా కలెక్టర్కి పెట్టాము వాళ్ళకి పెట్టాము అధికారులను బెదిరించడం దీనికి తోడు ఒక ముస్లిం ఏ కోటలో ఇక్బాల్ బాయి వాళ్ళది మీరు మీ మీ నాయకులు మీరు చేసిన దౌర్జన్య కన్నా తెలియంది కాదు భారతీయ దగ్గర ఏం కొట్టి ఏం చేశారని గంటా ఊర్లో మీతో ఉన్నారే మీ టౌన్ కన్వీనర్లుగా పనిచేశారు కదా మీ టౌన్ కన్వీనర్లుగా నాలుగంతస్తులు బిల్డింగ్ కట్టాడు దేంట్లో గవర్నమెంటు ప్రభుత్వ స్థలంలో రస్తాలో కట్టాడు అది ఎవరికి తెలియదు అందరికీ తెలిసిన విషయమే ఇంకొక కౌన్సిలరు ప్రభుత్వ స్కూల్ స్థలంలో గడ్డూరులో చూపించమంటారు ఎవిడియన్స్లో వీడి వీఆర్ఓ పోయి అడ్డుకుంటే కూడా గత ప్రభుత్వంలో విఆర్ఓను కూడా లెక్క చేయకుండా కనీసం మాకు అధికారులు రెండు రోజులు ఆపమంటే నేను పనులు ఆపాను అయినా మీరు గతంలో ఆపిండే చరిత్ర కూడా లే చేస్తానే పోయారు పనులు చూడండి ఊర్లో ఇష్టానుసారం అప్పనంగా అమ్మి తినేశారు మీ కన్వీనర్ ఇప్పుడు ప్రస్తుతం ఉండే కన్వీనర్ కాడి నుంచి అందరూ అక్రమ లేఅవుట్లేసి ఎనభై అడుగులు రోడ్లు ఉంటే ఆ రోడ్లంతా ఆక్రమించి పట్టాలు అన్యాయంగా అమాయకుల్ని డబ్బులు తీసుకొని వాటిని రిజిస్ట్రేషన్లు చేయకుండా ఏమేమి చేశారనేది మా దగ్గర ఉంది ఇకపోతే మీరు మీకు సంబంధించి వేకోటలో ఎక్కడ పేర్నంబట్ రోడ్డు దుర్గానగర్లో మీ స్నేహితుడికి సంబంధించింది కానీ పాపేపల్లి లేఅవుట్లో కానీ దొడ్డిపల్లి దగ్గర మీ ఎంపీడీసీకి సంబంధించింది కానీ రాజపేట రోడ్లో మీరు చేసింది ఆక్రమణలు కానీ ఇవన్నీ మాకు తెలియంది కాదు కానీ మాకు తెలిసిన మేము విజ్ఞతతో ఎంతవరకు ప్రజలకు సేవ చేయాలనే ఒకే దృక్పథంతో పనిచేస్తున్నాం తప్పితే పనికిరాని ఆ విషయాలు ఈ విషయాలకి మేము ఎప్పుడు పోలేదు కానీ మీరు వచ్చారు కాబట్టి మేము కూడా మేము ఏమని రేపు నుంచి చూపిస్తాము దానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలని నేను ఈ విధంగా సవాల్ విసురుతున్నాను మీకు ఆయన చెప్పిన అవాస్తవాలకు అవాస్తవాలకు నేను నిదర్శనాలు ఇప్పుడు చూపిస్తాను రెండు వేల ఏళ్ళలో మా అమ్మ పేరు పైన మాకు ఇచ్చిన పట్ట కొంచెం మున్సిపల్లో మున్సిపల్ సర్వేయర్ టౌన్ సర్వేయర్ నాకు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన చూసారా మున్సిపల్ సర్వేయర్ దగ్గర నేను పైప్ లైన్ ఏమి లేదని తీసుకోండేది స్ట్రక్చర్ ఓకేనా దాంట్లో ఒరిజినల్ ఉంది మీరు అడుగుతున్న దానికి ఎవిడెన్స్ గుడియా రోడ్లో నాకు ఏముంది అని ట్యాక్స్ రిట్రిప్ చూశారు కదా కొన్ని ట్యాక్స్ రిసీఫ్ట్లు ఇది నాకు అప్పట్లో బెదిరించి భయపెట్టి షోకాజ్ నోటీసులు ఇస్తే దానికి నేను కోర్టుకు పోయాను ఇది నాకుండే మున్సిపల్ ప్లాన్ అప్రూవల్ చూసుకోండి రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు ఉంది మొన్నే నేను మళ్ళీ రిన్యూవల్ చేశాను ఎప్పుడు చూసుకోండి దీన్ని ప్లాన్ అప్రూవల్ అంటారు చూసుకోమని చెప్పండి అన్ని బిల్డింగ్ పర్మిట్ ఆర్డరు చూసారా ప్రతి ఒక్కటి ఉందా ఇది పట్టుకో ఇది పట్టుకో ఇది గవర్నమెంట్ నాకు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఇది హైకోర్టు అధికారులు నన్ను ఏ విధంగానూ డిస్టర్బ్ చేయకూడదు నాకు అన్నీ ఉన్నాయనేసి హైకోర్టు నాకు ఇచ్చిన ఆర్డర్ కాపీ ఏమి ఇచ్చారు అటా అకార్డింగ్లీ రిట్ పిటిషన్ ఈజ్ డిస్పోజ్డ్ ఆఫ్ దేర్ షెల్ బి నో ఆర్డర్స్ నాట్ కాసెప్ చూడండి టిల్ సచ్ టైమ్ ఇఫ్ ద పిటిషనర్ ద పొజిషన్ ది సేమ్ షెల్ నాట్ బి డిస్టర్బ్ అని ఇచ్చినారు ఎప్పుడు ఇచ్చినారు డేట్తో సహా చెప్తా అయ్యా నీకే ఆన్లైన్లో చెక్ చేసుకో స్వామి నాయకులు మీరు కూడా చెక్ చేసుకోండి అయినా చెక్ చేసుకోండి ఇంకొక విషయం మేము రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో నేను ఇంటర్మీడియట్ ఇప్పుడు ఎయిత్ క్లాస్ పాస్ టెన్త్ క్లాస్ ఫ్లై లైన్ వ్యక్తి వచ్చింది మాట్లాడేది చూడండి ఆయన తెలుసుకోవాల్సింది ఏమంటే తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది నుంచి నేను ఇక్కడ ఉండ గత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి మేము ఇక్కడే జీవనం సాగిస్తాను నాకు ఏ విధంగా తీసుకున్నా నా అనుభవ ప్రకారం తీసుకున్నా నేను అన్నిటికీ ఎలిజిబులిటీ ఈరోజు మాకు ప్రభుత్వం కొత్తగా ఇది ఇచ్చారు ఏమది కొత్తగా ఒక జీవో ఇచ్చారు ఆ జీవో ప్రకారం నేను పోతే కూడా నేను ఎలిజిబిలిటీ అయ్యి నాకు వాళ్ళు ఒక రూపాయితోనే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది ఇవన్నీ కూడా తెలుసుకోకుండా వచ్చి దౌర్జన్యంగా జేసీబీ తీసుకొచ్చి కొట్టేదానికి వస్తే మీ విజ్ఞతకే వదిలేస్తున్నా అందరికీ నమస్కారం మీడియా మిత్ర నమస్కారం నిన్న ఈరోజు తెల్లారి జరిగిన సంఘటన చాలా బాధాకరం అందులో పార్తీ చేయడం చాలా ఇది వాళ్ళు ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏండ్లుగా అమ్మ కావచ్చు ఇక్కడే ఉంది టీఎంగిడి బోండాలు కానీ పెట్టుకుంది అప్పుడు చాలా మంది కాలేజీకి పోయే వాళ్ళందరూ అందరూ కూడా ఇక్కడకి వచ్చిపోతాను ముప్పై ఏళ్ళుగా ఉన్నారు అప్పుడంతా తెలియకుండా ఈరోజు వచ్చేసి అక్రమ కట్టడం అంటే అది చాలా పద్ధతి కాదు మీ విజ్ఞతకే వదిలేస్తాను ప్రతి ఒక్కరికి టైం వస్తుంది అది పద్ధతి కాదు ఒక ఇల్లును కూల్చడం చాలా పాపము ఇదే పనిగా మీరు గతంలో కూడా చేస్తారు ప్రతి ఒక్కరు చేసేది దానికి కొంచెము అనేది ఉంటుంది దీనివల్ల పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది అడగల్లా చెప్పల్లా ఏదైనా పేపర్లు అడగల్లా ఆఫీసర్లు ఉన్నారు కమిషనర్ ఉన్నారు వాళ్ళు ఉన్నారు వాళ్ళు మాట్లాడతారు అన్నిటికీ మనమే హీరోలు అయిపోయి మనమే చూస్తే అది పద్ధతి కాదు కదా ఈరోజు వాళ్ళ టైము ఇంకో రోజు ఉంటాయేమో టైము మనం ప్రతిపక్షం మనం అధికారంలో ఉండి కూడా ఆయన పద్ధతిగా ఉన్నాడంటే ఆయన మంచితనము మీ మీరు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను ఇవంతా పద్ధతి కాదు ఇదే పని ఉంటే ఇంకా మనం కూడా హరివర్స్ అయ్యేది ఉంటుంది దీన్ని బట్టి అర్థం చేసుకొని ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది మే మేము కూడా రేపు కమిషనర్తో మాట్లాడతాము ఏదైనా చూసి చెప్తాము ఖచ్చితంగా దీని మీద అయితే యాక్షన్ చేసుకున్నాం ఎవరినైతే వదిలే పరిస్థితి అయితే లేదు ఆ పవన్ అనే పిల్లోడు ఏం చే ఏం ఆపినాడంతే ఆ పిల్లోని ఎట్లంటే అట్లా మాట్లాడేది పద్ధతి కాదు కదా రిపోర్టర్ నా ప్రెస్ రిపోర్టరు అడిగినాడన్నా ఏమైనా అడిగినాడు దాని గురించి మనం మాట్లాడాలా సంజయ్ చెప్పాలబ్బా బా నువ్వు పోప మాట్లాడతాం పెద్దలు ఎవరిన పిల్ల ఎవరూ లేరు ఇష్టంగా వచ్చి జేసీబీ వేసి జేసీబీ వచ్చేస్తా ఉంది నేరుగా దుబ్బి దబ్బే అవసరం మేమే మా గతంలో ఎమ్మెల్యే గారు కూడా ఒక తాపీ మేస్త్రి కదా ఆయన తెలియదు కదా పనుల గురించి ఏంద్రా చేస్తా చేస్తామని మనం చెప్పాలా ఇష్టంగా దొబ్బేసి ఇష్టంగా వెళ్ళిపోతే పద్ధతి కాదు ఇల్లు కదా ఇల్లు అంటే ఎవరికైనా దేవాలయం మారే ఇల్లు మారే కదా అడగల్లా అడిగి మళ్ళీ ఏదైనా యాక్షన్ కమిషనర్ సార్ ఉండరు కదా అడిగే చెప్తే అది పద్ధతి ఇష్టంగా మనం ఉంటే మన పొలం నేరికి సంస్కృతి కాదు ఇది ఇది పద్ధతి కాదు ఈరోజు రోజు గౌడ గారు వస్తారు వెళ్ళిపోతారు మనం ఇక్కడ ఉండేది ఒగురు మొగలు ఊగురు చూసుకునేది మనలో మనము ముస్లిం కావచ్చు హిందూ కావచ్చు క్రిస్టియన్ కావచ్చు బంధువర్గంలో ఉండము మనకి కోపతాపాలు వద్దు ఇది ఏదో అనంతపురము కర్నూలు పెద్ద పెద్ద బందిపోట్లు ఉండే ఏరియా కాదు కదా మన పొలం నేరు పల్లవులు పాలించే నేరు మనమంతా అందరూ కలిసి మత్యంగా ఉన్నాము దీని అంతా ఎందుకు పండగ రోజు కూడా ఇట్లా అంతా అవసరం ఏదో రావాలా ఎమ్మెల్యే గారు అందరితో మాట్లాడిని పద్ధతి మాటలు అన్నీ కలుసుకొని ఈ వాళ్ళు వాళ్ళు జాగాలో వాళ్ళు కట్టుకొని వాళ్ళు చేసుకొని పట్టా చూపిస్తాడు రిజిస్టర్ డాక్యుమెంట్ చూపిస్తా అన్నీ చూపిస్తాడు నేరుగా వచ్చి దుబ్బే వేసి నేరుగా దుబ్బేసి చలిపోయేది నా పద్ధతి పద్ధతి కాదు కదా రా పార్తన్న నేను చెప్పేది ఒకటి పలం నేరులో వాళ్ళు వీళ్ళు కూడా కావచ్చు పల్లం నేరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా పార్తన్న అందరితో బాగా మారుతారు కదా నాయనా అంటారు రే కూడా అండు కొడకా కూడా అండు ఏం రాయరా ఏం రా అందరిని కూడా ఫ్రెండ్స్ కూడా అండు ఆయన అంటారు పద్ధతిగా మాట్లాడాలా ఈరోజు ఉంటారు పోతారు రేపంతా మనమే కదా ఉండాల్సిందే కలుపుకొని పోవాల రాజకీయంగా ఉంటే రాజకీయంగా మాట్లాడుకుంటాము ఇల్లు కదా మీకు ఇల్లు ఉంది మనకి ఉంది మనం అంత మన మన మందే కదా మన మనకు పెద్ద మనమే వేసుకుంటే ఇంకా పోతూ ఉంటుంది ఇదైతే ఖచ్చితంగా అయితే ఆగదు ఇది ఆరంభము ఇంకా ఓటే ఓటే పోతూ ఉంటుంది దీనివల్ల పద్ధతి మార్చుకోండా మన ఇంట్లో ఎన్ని తప్పులు ఉందో వాళ్ళ ఇంట్లో అన్ని తప్పులు ఉంటాయి దాని బట్టి అర్థం చేసుకో